Kathamanjari శ్రావ్య సంచిక, సెప్టెంబర్ 2025. Kathamanjari జన్మదిన సందర్భంగా నిర్వహించిన నేటి యువత కథల పోటీలో ప్రోత్సాహక బహుమతి పొందిన కథ భేతాళ ప్రశ్న. కలం సింహాద్రి నాగశిరీష, గళం అవసరాల వెంకటరావు. ఎప్పుడూ మొబైల్ చేతిలో టకటకలాడిస్తూ చుట్టూ సమాజంలో ఏం జరిగినా జరగకున్నా మాకేమీ సంబంధం లేదని ఏమీ పట్టనట్టుగా బంధాలకు సంబంధాలకు అర్థాలు మార్చి నిస్తేజమైన అచేతనమైన జీవితాలు గడుపుతున్న బోలెడు మంది మనుషులు కాసేపు మొబైల్ పట్ల విసుగు కలిగో, లేదా ఛార్జింగ్ అయిపోయో, లేదా మొబైల్ డేటా వైఫై గడువు ముగిసిపోయో మౌనంగా విసుగ్గా చిరాగ్గా ఏమీ ఉబిసిపోక ఎవరైనా ఓ రచయిత అనే భేతాళుడు కాగితంపై కాలంతో పరిగెడుతూ కలం సాక్షిగా కథ చెబితే వినాలని ఆశపడ్డారు. అప్పుడు ఆ భేతాళుడు వాళ్లని చూసి జాలిపడి సరేనని కథ చెప్పనారంభించాడు. ఒకానొక ఊరిలో తల్లి, తండ్రి, కూతురు ఉన్నారు. తల్లిదండ్రులు ఆ బిడ్డకి చక్కని చదువుతో పాటు సంస్కారాన్ని కూడా జతచేర్చి మరీ పెంచారు. బాగా చదివి ప్రయోజకురాలై ఓ పెద్ద ఉద్యోగం చేస్తోంది ఆ అమ్మాయి. కూతురికి పెళ్లి చేయాలని తల్లిదండ్రులు నిర్ణయించుకుని అదే ప్రస్తావన ఓ రోజు కూతురి ముందు తీసుకొచ్చారు. వారి ప్రస్తావనకు తన ఉద్దేశం చెప్పింది ఆ అమ్మాయి. ఇంతకీ ఆమె పేరు చెప్పనే లేదు కదూ. ఆ అమ్మాయే భువన. నువ్వు ఒక్క ఫోన్ కాల్ చేస్తే అన్నీ వదులుకుని మీ ముందు నిలబడేంత దూరంలో ఉండే అబ్బాయినే నేను పెళ్లి చేసుకుంటాను. అలా కుదరని పక్షంలో నాకు అసలు పెళ్ళే వద్దు నిష్కర్షగా చెప్పింది భువన. అలాగని మడికట్టుకుని కూర్చుంటే ఎలా తల్లి? అయినా ఇప్పుడు ప్రపంచమే ఓ కుగ్రామం అయిపోయి కూర్చుంది. ఎవరు ఎక్కడ ఎప్పుడు ఎలా ఉంటారో తెలీదు. మరీ ఇలా కండిషన్లు పెట్టుకుంటూ పోతే ఎలా అన్నాడు తండ్రి రఘురాం. అదంతా నాకు తెలియదు నాన్న, ఇక ఈ టాపిక్ వదిలేద్దాం, నాకు ట్రైన్ టైం అవుతోంది అంటూ సూట్ కేసు తెచ్చుకునేందుకు గదిలోకి నడిచింది భువన. మొత్తానికి ఎలాగో పక్కూరులోనే ఉంటున్న దూరపు బంధువుల అబ్బాయి వరుణుని చూసి అన్ని విధాలుగా అనుకూలంగా ఉండడంతో ఆ సంబంధం ఖాయం చేసేసుకున్నారు.
భార్యాభర్తలిద్దరూ పట్నంలో ఉద్యోగస్తులు కావడంతో ఎవరికి వీలైనప్పుడల్లా వాళ్ళు ఊరికి వస్తూ ఉండేవారు. చూస్తుండగానే 2 ఏళ్లు గడిచాయి. భువన గర్భం దాల్చింది. దాంతో 6 నెలలు నిండగానే స్వగ్రామానికి వచ్చేసింది. ప్రతివారం క్రమం తప్పకుండా ఊరికి వచ్చేవాడు వరుణ్. ప్రసవానికి కావలసిన అన్ని ఏర్పాట్లు ముందుగానే చేసేశారు. అనుకున్నట్టుగానే సుఖప్రసవం అయి ఆరోగ్యంగా ఉన్న చిన్నారి పాపకు జన్మనిచ్చింది భువన. ఇంతలో అనుకోకుండా వరుణ్ ఆఫీస్ పని మీద ఓ సంవత్సరం పాటు విదేశం వెళ్ళవలసి వచ్చింది. దాంతో భువన ఉద్యోగానికి రిజైన్ చేసేసి కొంతకాలం తల్లిదండ్రుల వద్దనే పాపను చూసుకుంటూ ఉండాలని నిర్ణయించుకుంది. సంవత్సరం ఇట్టే గడిచిపోయింది. కానీ వరుణ్ మరో సంవత్సరం పాటు ఫారెన్లోనే ఉండాలని యాజమాన్యం నిర్ణయించింది. ఖాళీగా ఉండే బదులు పాపను అమ్మా నాన్నల దగ్గరే ఉంచి తను కూడా ఏదైనా ఒక కోర్సు చేయాలనే ఆలోచన వచ్చింది భువనకి. అదే మాట తండ్రితో చెప్తే అవకాశాలు మళ్ళీ మళ్ళీ రావని, మనవరాలి బాధ్యత తమదేనని, నిశ్చింతగా చదువుకోమని భరోసా ఇచ్చాడాయన. దాంతో అనుకున్నదే తడవుగా అన్ని ఏర్పాట్లు పూర్తి చేసుకుని విదేశాల్లో ఉన్న భర్త దగ్గరకు పయనమైంది భువన. కోర్సు పూర్తి కాగానే అక్కడి వారు ఉద్యోగానికి అవకాశం ఇవ్వడంతో పాపను కూడా తీసుకుని వెళ్ళిపోయారు ఇద్దరు. పాపకు 5-6 ఏళ్లు వచ్చే వరకు అక్కడే పనిచేసి తిరిగి రావాలన్నది వారి ఆలోచన. అందుకే తోటి వాళ్ళంతా ఇల్లు కొనుక్కున్నా వీళ్ళు మాత్రం ఆ ఆలోచన విరమించుకున్నారు. క్రమంగా అక్కడి స్కూళ్లలో పిల్లల పట్ల చూపే శ్రద్ధ, నేర్పుతున్న అంశాలు వారిని బాగా ఆకర్షించాయి. అక్కడ ఒక్కసారి భాష, విజ్ఞానం తదితర అంశాలలో పునాది బాగా పడితే పాపకు భవిష్యత్తు బాగా ఉంటుందని అనిపించి అక్కడే స్కూల్లో పాపను చేర్చారు. సంవత్సరంలో కనీసం 2 సార్లు తల్లిదండ్రులను చూసేందుకు పాపను తీసుకొచ్చేవారు. అంతా సవ్యంగా జరుగుతున్న సమయంలో అనుకోకుండా రఘురామ్కి గుండెపోటు వచ్చింది. ఆసుపత్రికి తీసుకెళ్లారు. చాలా తీవ్ర స్థాయిలో వచ్చిందని, బతికే అవకాశం తక్కువ అని చెప్పారు డాక్టర్లు. విషయం తెలిసి భువన చాలా కంగారు పడిపోయింది. ఆఫీసులో లీవ్కి అప్లై చేసింది. కుదరకపోవడంతో రాజీనామాకు కూడా సిద్ధపడింది. చివరికి యాజమాన్యమే ఓ మెట్టు దిగింది. కానీ ఎలా ప్రయత్నించినా టికెట్లు మాత్రం దొరకలేదు.
10 రోజుల వరకు టికెట్స్ దొరికే అవకాశమే లేదు. అంతేకాకుండా అక్కడ మంచు తుఫాన్ ఆరంభమైంది. ఇల్లు వదిలి బయటకు రాలేని పరిస్థితి. దానికి తోడు విమానాలు నిలిపివేశారు. అక్కడ రఘురాం పరిస్థితి బాగా విషమించి మరణించాడు. కానీ ఇక్కడ అడుగు కూడా కదల్చలేని పరిస్థితి. అంతలోనే ఈ ఉపద్రవం రావడం, భువనకు ఆఖరి చూపులు కూడా దక్కకపోవడం, కళ్ళు మూసి తెరిచేలోపే అంతా కలలా జరిగిపోయింది. అన్నీ నెమ్మదించాక భువన స్వదేశానికి చేరుకుంది. కానీ తానొకటి తలిస్తే విధి మరోలా ఉంది అన్నట్టు అప్పటికే అంతా అయిపోయింది. అన్నీ తెలిసి కూడా ఎక్కడో ఓ మూల ఉన్న ఒక్క బిడ్డ కన్న తండ్రిని ఆఖరి చూపు చూడలేకపోయిందే అని తల్లి ఆవేదన. ఇంత విషాదంలో ఒక్కదాన్ని వదిలి వెళ్ళలేనని, కొంతకాలం తనతో పాటు వచ్చి ఉండమని, తరువాత ఎలాగూ ఇక్కడికి వచ్చేస్తామని తల్లికి ఎంతగానో చెప్పి చూసింది భువన. ససేమిరా అని మొరాయించింది తల్లి. ఇప్పుడిప్పుడే పాప అన్నీ నేర్చుకుంటోంది. ఇంకొక 6 నెలలు పోతే ఏడాది గడిచిపోతుంది. ఆ తర్వాత ఏదో ఒకటి ప్రత్యామ్నాయం ఆలోచించవచ్చని ఆమె ఆలోచన. కానీ తల్లి మాత్రం ఊరు విడిచి రానని, తన గురించి భయపడవలసిన అవసరమే లేదని కూతురికి నచ్చచెప్పింది. భువనకి ఏమి పాలుపోక సందిగ్ధంలో పడింది. ఇదంతా గమనించిన తల్లి, చూడమ్మా, జరగాల్సిన నష్టం ఎలాగూ జరిగింది, దాన్ని పూడ్చలేం. కాబట్టి పసిదాని భవిష్యత్తు కోసం మీరు ఎలా ఆలోచన చేశారో అలాగే కానిద్దాం అంది దృఢంగా. కానీ అమ్మా, నిన్ను ఇలాంటి పరిస్థితుల్లో ఎలా ఒంటరిగా వదిలేసి వెళ్ళగలం? బాధగా అడిగింది భువన. ఈ ఊరు నాకు కొత్త కాదు, ఇక్కడ మనుషులు కొత్త కాదు. ఎలాంటి గాయాన్నైనా మార్చే శక్తి కాలానికి ఉంది. అలాగే నా ఒంట్లో ఇంకా ఓపికంది. నాకొచ్చిన ఇబ్బంది ఏమీ లేదు. సెలవుల్లో ఎలాగూ వస్తూ ఉంటారుగా, కాబట్టి మీరు నా గురించి నా దిగులు వదిలేసి నిశ్చింతగా వెళ్ళిరండి అంటూ నమ్మకంగా ధైర్యం చెప్పింది తల్లి. తల్లి మాటల్లో ఉన్న ధైర్యం చూసి భువనకు కూడా నమ్మకం కలిగింది. అమ్మా, నీ మాట విని మేము వెళ్తాం. కానీ ఏ చిన్న ఇబ్బంది కలిగినా నాకు వెంటనే తెలియచేయాలి. నాన్నకు మొదటిసారి స్ట్రోక్ వచ్చినప్పుడు మీరు నాకు మాట వరుసకు కూడా చెప్పలేదు. మైల్డ్గానే కదా అని నిర్లక్ష్యం చేశారు. అటువంటి పొరపాటు నీ ఆరోగ్యం విషయంలో చేయనని మాట ఇవ్వాలి అంది భువన. అలాగే అంటూ నవ్వుతూ చెప్పింది తల్లి.
భువన వాళ్ళు తిరిగి వెళ్ళిపోతున్నారని తెలిసిన చుట్టుపక్కల వాళ్ళు బుగ్గలు నొక్కున్నారు. ఆఖరు చూపులే చూడలేదు, పెళ్లికి ముందు మాత్రం అడ్డమైన షరతులు పెట్టారు అంటూ వెటకారంతో కూడిన మాటలు చూపులతో కొందరు. అయినా బిడ్డల్ని కనగలం గాని వాళ్ళ బుద్ధుల్ని కనలేముగా మరికొందరి నిష్ఠూరాలు. ఆ తల్లి బిడ్డలకి లేని నొప్పి మనకెందుకు అంటూ ఇంకొందరి వ్యాఖ్యానాలు. ఇవన్నీ దాటుకుంటూ భువన తల్లిపై నమ్మకంతో ప్రయాణమైంది. ఎంతో ధైర్యంగా వెళ్ళి రమ్మంటూ సంతోషంగా సాగనంపింది తల్లి. సంవత్సరంలో తిరిగి వచ్చేయాలని భువన, వరుణ్ అనుకున్నారు. కానీ భువన టాలెంట్, అంకితభావం చూసి ఆఫీసు యాజమాన్యం సంవత్సరం తిరగకుండానే ప్రమోషన్ ప్రకటించింది. మరో 2 ఏళ్ల పాటు అక్కడే ఉండేలాగా ప్రణాళిక మారిపోయింది. అంతలో పాప అక్కడి కళల్లో, క్రీడల్లో రాణించడం మొదలైంది. తిరిగి వెళ్ళాలా వద్దా అనే సందిగ్ధత ఏర్పడింది. ఇంతలో మరో ప్రాణి భూమి మీదకి రాబోతోందని భువనకు తెలిసింది. కొంతకాలానికి ఆ చిరుప్రాణి భూమి మీదకు అడుగుపెట్టింది. మరొకరికి విదేశంలో చక్కని పునాది వేసి తిరిగి స్వదేశం వెడితే రెండవ వారిని నిర్లక్ష్యం చేసినట్టు అవుతుందనే అనుమానంతో బాబుకు 6 ఏళ్లు వచ్చేదాకా అక్కడే ఉండాలని నిర్ణయానికి వచ్చారు. ఇది కథ. పాఠక విక్రమార్కులారా, కథ సంపూర్ణంగా విన్నారుగా. ఇప్పుడు చెప్పండి, ఈ అంతులేని కథలో తనకు తెలియకుండానే కుటుంబ చట్రంలో ఇరుక్కుపోయి ఓవైపు తల్లి, మరోవైపు బిడ్డలున్న తరాజులో ఓ పక్కకు ఒరిగిపోయిన భువనది తప్ప, కూతురి ఇష్టాన్ని గౌరవించిన భువన తండ్రిది తప్ప, వరుణ్ణిని పని నిమిత్తం విదేశానికి పంపిన ఆఫీసు యాజమాన్యానిది తప్ప, భువనకు ధైర్యం చెప్పి సాగనంపిన ఆమె తల్లిది తప్ప, యథావిధిగా ఎదుటివారిలో లొసుగులు ఎప్పుడూ వెతుకుతూ పోయే బంధువులది తప్ప, లేక విలువలకే విలువ లేకుండా చేసి భ్రష్టు పట్టిన కుళ్ళిపోయిన ఆలోచనలతో అభివృద్ధి పేరుతో తిరోగమనాన్ని అందిపుచ్చుకున్న మనుషులున్న మొత్తం వ్యవస్థదే తప్ప. ఈ కథారచన చేసిన భేతాళుడు అడిగిన ప్రశ్నకి సరి అయిన సమాధానం తెలిసి కూడా మౌనం వీడి పాఠక విక్రమార్కులు సమాధానం చెప్పకపోయారో. Kathamanjari శ్రావ్య సంచిక, సెప్టెంబర్ 2025. కథ భేతాళ ప్రశ్న. కలం సింహాద్రి నాగశిరీష. గళం అవసరాల వెంకట్రావు.